ఈ మధ్య ఒక అమ్మాయితో మాట్లాడుతున్నప్పుడు, ఒక చిన్న పాప మాట్లాడుతున్నప్పుడు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అంటే నలుగురు ఉంటా ఉంది. ఎవరెవరు, నువ్వు ఒక్కతివే కదా అంటే, అమ్మ నాన్న నేను ఐప్యాడ్ అంది. అంటే అంత చిన్న పిల్లకి ఐప్యాడ్ అనేది తన ఫ్యామిలీలో ఒక మెంబర్గా, అంటే తాత బామ్మతో మాట్లాడాలన్నా అమ్మమ్మ తాతతో మాట్లాడాలన్నా ఏకైక కమ్యూనికేషన్ టూల్ ఐప్యాడ్ అనమాట. సో ఐప్యాడ్ అనేది ఒక మనిషిలాగా తను ట్రీట్ చేసింది. సో ఇవాళ మనందరం కూడా ఒకప్పుడు 7 కజిన్స్ 8 కజిన్స్ వసారాలో ఒక్క ఫ్యాన్ తోటి అందరికీ దుప్పట్లు దిళ్ళు కూడా ఉండేవి కాదు. అయినా సరే మనం అందరం అదే సర్దుకొని షేరింగ్ చేసుకుని పడుకునేవాళ్ళం. ఏ రోజు మనకి ఇది లేదు అనేది లేదు. కానీ ఇవాళ ఒక్కరోజు చుట్టాలు రాగానే ఎన్నాళ్ళు ఉంటారు, నా రూమ్ ఖాళీ చేయాలా ఏంటి, నేను నా రూమే ఇచ్చేయాలా, నేనే ఎప్పుడు రూమ్ ఎందుకు ఇవ్వాలి, అన్న ఎందుకు ఇవ్వడు, లేదా అన్న ఇస్తే చెల్లి ఎందుకు ఇవ్వదు, ఇలా మనం మాట్లాడుతున్నాం. దీని వెనకాల ఉన్న అశాంతి చూసుకుంటే కనుక నేను, నాది, నా ప్రైవసీ, నా ఇష్టంలో ఎప్పుడూ మనం అనేది ఉండదు. ఆ మనం అనేది లేకపోవడం వల్ల వచ్చిన నష్టాలు అన్నీ ఇన్ని కావు. ఎందుకంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నిజంగా నిలబడేది ఎంత మనుషులు ఎన్ని తేడాలున్నా ఏమున్నా కూడా ఒక గ్యాడ్జెట్ వచ్చి మనకైతే హెల్ప్ చేయదు. మనం పడిపోతే నిలబెట్టేది ఎప్పుడూ మనుషులే. అది అర్థం చేసుకుంటే ఈ ప్రాబ్లం పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి చాలా ఎఫెక్టివ్గా చెప్పి తీర్చగలరేమో. మీరేమంటారు? మీరేమంటారు?